హలో అండి, welcome to Snithika computer works. ఈ వీడియోలో అయితే ఒక బేబీకి లెహంగా బ్లౌజ్కి వేసిన డిజైన్ అయితే చూపిస్తున్నానండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి. First of all colour combination అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, 1 ఇయర్ బేబీకి వేసామండి ఇది మనం. యాక్చువల్గా 2 డిజైన్స్ కలిపి ఒకదానికి వేసాము. ఫినిషింగ్ ఇంకా చేయలేదండి, మళ్ళీ టైం ఉంటుందో లేదో అని ఫ్రేమ్ మీద ఉన్నప్పుడే నేను వీడియో షూట్ చేశాను. చాలా బ్లౌజెస్ తీసిన తర్వాతకి వర్క్ అయిపోయినాక తర్వాత అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. అందుకని ఈసారి ఇలా ప్లాన్ చేశానండి. ఇప్పుడు చూపించేది ఫ్రంట్ నెక్ మనకు బాడీ దగ్గర వస్తుందండి బ్లౌజ్కి. అండ్ శారీ కలర్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, వాయిలెట్ కలర్ అండి. Violet and light copper and light gold colour వచ్చిందండి. ఈ మూడు కాంబినేషన్ని యూజ్ చేసి మనం వేసాము. ఇది బార్డర్ కలర్ అండి. బార్డర్ కలర్ రా సిల్క్ తీసుకొని వేసాము. చాలా బాగుందండి. లైట్ కలర్ అయిన కలర్స్ బాగా ఎలివేట్ అయ్యాయి. ఇది ఫ్రంట్ నెక్కి వస్తుంది, బ్లౌజ్కి ఫ్రంట్లో వస్తుంది మనకు. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ చిన్న బేబీయే కాబట్టి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాము జస్ట్ అలా. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ కూడా చూపిస్తాను నేను. హిప్ బెల్ట్ వచ్చేసి వేరే డిజైన్ నుంచి తీసుకొని వేసామన్నమాట. ఇదొక డిజైను, అదొక డిజైను. ఇది రౌండ్ నెక్ వచ్చిందండి. ఫ్రంట్ రౌండ్ వచ్చి కొంచెం మనకు 1 ఇయర్ బేబీ అంటే ఇది ఆల్ ఓవర్ లాగానే ఉంటుంది, ఆల్ ఓవర్ టైప్ వచ్చేస్తుంది. 10 ఇంచెస్లో వచ్చింది కాబట్టి. హ్యాండ్స్ వచ్చేసి చిన్న చిన్నగా వస్తాయండి. మీలో ఎవరికైనా ఈ డిజైన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూపిస్తున్నాను కదా ఇప్పుడు కట్ వర్క్. ఇది వచ్చేసి వేరే డిజైన్ నుంచి తీసుకొని వేసానండి. 2 సైడ్స్ వేసాను ఇలా నేను. ఇది కింద ఫ్రిల్స్కి వస్తుందండి, కింద ఫ్రిల్స్కి వస్తుంది, డబల్ లేయర్ ఫ్రిల్స్కి వస్తుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం ఇలా కస్టమైజ్ చేసామండి. నేను కుదిరితే ఎలా కుట్టినాక ఎలా ఉంటుంది అనేది ఒకసారి నేను అప్లోడ్ చేస్తాను వీలైతేను. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. ఫ్రంట్కి ఆల్ ఓవర్, హ్యాండ్స్కి చిన్న బార్డరు అండ్ 2 టైప్స్ మీకు టూ సైడ్స్ మీకు కనిపిస్తుంది కదా కట్ వర్క్ది.